మహాజననేత మందకృష్ణ మాదిగ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి జిల్లాలో పర్యటన. అద్దంకి మండలం అంబేద్కర్ భవనం నందు ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ, ఎంఈఎఫ్ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో మార్చి 2వ తేదీ జరిగే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పాంప్లెట్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ బాపట్ల జిల్లా అధ్యక్షులు, ప్రకాశం జిల్లా ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు, ఎంఈఎఫ్ బాపట్ల జిల్లా అధ్యక్షులు, ఎంఆర్పీఎస్ జాతీయ ఉపాధ్యక్షులు, ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు, ఎంఆర్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, సీనియర్ నాయకులు, ఎంఆర్పీఎస్ అద్దంకి నియోజకవర్గ నాయకులు, అద్దంకి మండల నాయకులు, మాదిగ బుల్లియ మాదిగ సీనియర్ నాయకులు, పంగులూరి మండల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
కదా. నా పేరు తొరటి ఆనంద్ మాదిగ, ఎంఎస్పి ప్రకాశం జిల్లా అధ్యక్షులు. గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి జిల్లాల పర్యటనలో భాగంగా మార్చి 2వ తేదీ ఉమ్మడి ప్రకాశం జిల్లా అయినటువంటి అద్దంకి పట్టణానికి రావటం జరుగుతూ ఉంది. గత 30 సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం పోరాటం చేస్తున్నటువంటి ఉద్యమం మాదిగ దండోర ఉద్యమం. అదే ఉద్యమం ఈరోజు చివరి దశలో ఉంది. మరి అలాంటి ఉద్యమం గత 30 సంవత్సరాల చరిత్రలో అనేకమైనటువంటి సామాజిక కోణాల ఉద్యమాన్ని నడిపినటువంటి చరిత్ర మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఉంది. మరి చివరిగా మాదిగ జాతి లక్ష్యం ఎస్సీ వర్గీకరణ కోసం అతి త్వరలోనే ఒక ప్రకటన రాబోతుందన్న ఆశతోటి మాదిగ జాతి ఎదురు చూస్తూ ఉంది. దానిలో భాగంగానే కృష్ణమాదిగ గారు ఉమ్మడి జిల్లాల పర్యటనలో చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మార్చి 2వ తేదీ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పని ఈరోజు ఇక్కడ అంబేద్కర్ భవన్లో పాంప్లెట్ ఆవిష్కరణ కార్యక్రమం కూడా చేయడం జరుగుతూ ఉంది. ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లా ఎంఆర్పిఎస్, ఎంఎస్పి, ఎంఈఎఫ్ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మార్చి 2వ తేదీ కృష్ణమాదిగ గారి కార్యక్రమానికి కష్టపడి ఎక్కువ మందితోటి జన సమీకరణ చేసి మాదిగ జాతి గౌరవాన్ని చాటాలని చెప్పని పిలుపునిస్తూ రాజకీయ పార్టీలు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు ఎస్సీ వర్గీకరణ పట్ల మీ యొక్క నీతి నిజాయితీని తెలియజేయాలి. లేదంటే ఎస్సీ వర్గీకరణ పట్ల, మాదిగ జాతి పట్ల మీరు సముఖంగా లేకపోతే రాబోయే ఎన్నికల్లో కూడా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మాదిగల సత్తా కూడా నిరూపిస్తారని చెప్పని ఖచ్చితంగా ఏ రాజకీయ పార్టీ అయితే ఎస్సీ వర్గీకరణ పట్ల వ్యతిరేకంగా ఉంటుందో తగిన గుణపాఠం మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో తప్పకుండా తెలియజేస్తారని చెప్పి మాదిగ జాతి తెలియజేస్తారని చెప్పని తెలియజేసుకుంటూ హెచ్చరిస్తా ఉన్నాం.
బుడంగుంట లక్ష్మీనరసింహమాదిగ, బాపట్ల జిల్లా ఎంఎస్పి జిల్లా అధ్యక్షుడిని. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్, ఎంఎస్పి, విహెచ్పిఎస్, ఎంఎస్ఎఫ్ అనుబంధ సంఘాల కార్యకర్తల సమావేశానికి మార్చి 2వ తారీఖున అద్దంకి పట్టణానికి విచ్చేస్తున్నాడు. కావున మహాజన నేతకి ఘనంగా స్వాగతం పలకటం కోసం, ఈ సభను విజయవంతం చేయటం కోసం ప్రతి ఒక్కళ్ళు కష్టపడి పనిచేసి 2వ తారీఖు జరిగే కార్యకర్తల సమావేశాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.